Om namo venkatesaya. Dwaraka Tirumala Shri Venkateswara స్వామి స్వయంభూగా వెలసిన పుణ్యక్షేత్రం. దీనిని చిన్న తిరుపతిని కూడా అంటారు. ఒకే విమాన శిఖరం కింద స్వామి పాదాలు మరియు విగ్రహం దర్శనమిస్తాయి. దీనికి కారణం ద్వారకుడు అనే ముని చేసిన తపస్సు. ఇక్కడ మోక్షం, ధర్మం, అర్థం, కామం సిద్ధించబడతాయని భక్తుల నమ్మకం. ధనుర్మాసంలో భక్తుల రద్దీ ఈ క్షేత్రానికి ఎక్కువగా ఉంటుంది. ఈ మాసంలోనే వెంకటేశ్వర స్వామి ఉత్సవ విగ్రహాన్ని మాడవీధులలో ఊరేగింపు చేస్తారు. అదే మనం ఇక్కడ చూస్తున్నాం. బస్సు ద్వారా ఈ క్షేత్రానికి తదితర ప్రాంతాల నుంచి చేరుకోవచ్చు. విజయవాడ నుంచి, ఏలూరు నుంచి, తదితర ప్రాంతాల నుంచి బస్సు ద్వారా ఈ క్షేత్రాన్ని చేరుకుని స్వామివారిని దర్శించి సేవించుకోవచ్చు. వచ్చిన 10 సంవత్సరాలలో అనేక మార్పులు చేర్పులతో ఈ క్షేత్రాన్ని అనేక విధాలుగా అభివృద్ధి చేయడం జరిగింది. భక్తుల సౌకర్యార్థం టాయిలెట్స్, ఇంకా డార్మెటరీ రూమ్స్ నిర్మించడం జరిగింది. ఉచిత అన్నసేవా కార్యక్రమాలు ఎన్నో చేయడం జరుగుతుంది. ప్రతిరోజు ఎంతోమంది భక్తులు అన్నప్రసాదాన్ని స్వీకరించి స్వామివారిని దర్శనం చేసుకుని ధన్యులవుతున్నారు. స్థల పురాణం ప్రకారం పూర్వకాలంలో ద్వారకుడు అనే గొప్ప ఋషి ఈ ప్రదేశంలో కఠోర తపస్సు చేసి స్వామివారి పాదసేవను కోరుకున్నారు. ఆయన తపస్సుకు మెచ్చి శ్రీ వెంకటేశ్వర స్వామి ఇక్కడ స్వయంభూగా వెలసారు. కానీ ద్వారకుడికి స్వామి పాదాలు మాత్రమే దర్శనమిచ్చాయి. అందుకే ఇక్కడ స్వామి అర్ధ విగ్రహ రూపంలో పాదాలతో సహా దర్శనమిస్తారు. ఇది మోక్షానికి సూచిక. ఆలయ విశేషాలు చూస్తే చిన్న తిరుపతి, తిరుమల తిరుపతికి వెళ్ళలేని భక్తులు ఇక్కడ మొక్కులు చెల్లించుకుంటే తిరుమలలో చెల్లించుకున్నట్లే ఫలం లభిస్తుందని ప్రతీతి. అందుకే దీనిని చిన్న తిరుపతి అంటారు.
దక్షిణముఖ స్వామి. ద్వారకుడు ఉత్తరాభిముఖంగా తపస్సు చేయడంతో స్వామివారికి దక్షిణముఖంగా దర్శనమిచ్చారు. దక్షిణాభిముఖంగా ఉన్న స్వామిని దర్శించడం చాలా అరుదు. ఇది ఈ క్షేత్రం యొక్క ప్రత్యేకత. సుదర్శన క్షేత్రం. ఇది సుదర్శన క్షేత్రంగా ప్రసిద్ధి చెందింది. ఇక్కడ ధర్మం, అర్థం, కామం, మోక్షం అనే 4 పురుషార్థాలు సిద్ధిస్తాయని భక్తుల విశ్వాసం. ఈ ఆలయం సత్యయుగం నుంచే ఉందని బ్రహ్మపురాణం ప్రకారం శ్రీరాముని ముత్తాత అయిన అజమహారాజు కూడా ఈ మార్గంలో దర్శించుకున్నారని పురాణాలు చెబుతున్నాయి. ఇక్కడ స్వామివారి ఊరేగింపు మెట్ల మార్గాన్న స్వామివారి పాదాల నుంచి మొదలయ్యి మళ్ళీ అక్కడే ముగుస్తుంది. ముందుగా గజరాజు కదులుతాడు. గజరాజు వెనకాల స్వామివారిని పల్లకీలో ఊరేగింపు చేసుకుంటూ వస్తారన్నమాట. ఇక్కడ మనం చూస్తున్నాం అనేక మంది గజరాజుకు ఫలములు, ఇంకా మిఠాయిలు, కొంతమంది అయితే ఇడ్లీలు అవి కూడా పెట్టి ఆయన ఆశీర్వాదం తీసుకుంటున్నారు.
ద్వారకాముని ఈ కొండపై తీవ్ర తపస్సు చేసి శ్రీ వెంకటేశ్వర స్వామిని ప్రత్యక్షం చేసుకోవడం జరిగింది. ఆయన పేరు మీదే ఈ పుణ్యక్షేత్రానికి ద్వారకా తిరుమల అని పేరు వచ్చింది. పురాణాల ప్రకారం గంగా, యమున వంటి ఉత్తర భారతీయ నదులు వాటి ఉద్భవ స్థానం నుంచి మొదలుకొని సముద్రం చేరే వరకు పవిత్రతను పొందుతూ వస్తాయి. అదేవిధంగా దక్షిణ భారతదేశంలో కృష్ణ, గోదావరి నదులు సముద్రంలో కలిసే కొద్దీ మరింత పవిత్రంగా భాసిస్తాయి. ఈ పవిత్ర నదుల తీరాలలో అనేక పుణ్యక్షేత్రాలు, స్నాన ఘట్టాలు ఉండటానికి ఇదే కారణం. బ్రహ్మపురాణం ప్రకారం కృష్ణా గోదావరి నదుల మధ్య ఉన్న ద్వారకా తిరుమల ప్రాంతం భారతదేశంలో అత్యంత పవిత్రమైన ప్రదేశాల్లో ఒకటి. ఈ ప్రాంతం ఈ రెండు పవిత్ర నదులతో ఆశీర్వదించబడింది. ఇక్కడ స్వయంభూగా వెలిసిన విగ్రహం ఒకటైతే, రామానుజాచార్యుల ద్వారా ప్రతిష్ఠించబడిన పూర్ణ విగ్రహం ఇంకోటి. అందుకనే 2 మాసాలలో 2 సార్లు స్వామివారికి కళ్యాణోత్సవాలు జరగడం అనేది జరుగుతుంది. ప్రతిరోజు ఈ క్షేత్రాన్ని అనేక మంది భక్తులు దర్శిస్తూ ఉంటారు. వారి యొక్క మొక్కుబళ్ళు చెల్లించుకుని శ్రీ వెంకటేశ్వర స్వామి వారి అనుగ్రహాన్ని పొందుతారు. ఈ ద్వారకా తిరుమలలో వేంచేసి ఉన్న స్వయంభూగా వెలసిన శ్రీ వెంకటేశ్వర స్వామి వారు భక్తుల కోరికలను తీర్చి వాళ్ళని అనుగ్రహిస్తున్నారు. ఈ వీడియోని లైక్ చేసి అందరికీ షేర్ చేయవలసిందిగా కోరుకుంటున్నాను. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే please subscribe PK Adyatmika channel. Om namo venkateshayaలో.